Hello friends, welcome to my channel. ఈరోజు మనం మహర్స్ గురించి మాట్లాడుకుందామండి. మహర్స్కి మహారాష్ట్రలో ఒక అద్భుతమైన చరిత్ర ఉందని ఎవరికీ తెలియదు. వీళ్ళకి గొప్ప చరిత్ర ఉందని కొన్ని ఆధారాలతో నేను మీకు రుజువు చేస్తానండి. ఎందుకంటే ఆధారాలు లేకుండా నేను ఏం చెప్పినా అది అశాస్త్రీయం, అవాస్తవం కదా. ముందుగా ఈ మహర్స్ గురించి మీకు చెప్పాలంటే వీళ్ళు మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలని అప్పట్లో పాలించారు. ఇది నిజం. ఎందుకంటే చాలామంది నమ్మరు, కానీ నేను కొన్ని ప్రూఫ్స్ ద్వారా మీకు ఖచ్చితంగా చెప్తాను. వీళ్ళు Bhangis and monks and does not eat from the hands of Burudi, monks, Mochis and Bhangis. వీళ్ళ నుంచి ఫుడ్ కూడా తీసుకోరంటండి, వాటర్ కూడా తాగరంట. దీని గురించి Mahar ఫోక్ అనే బుక్లో చాలా క్లుప్తంగా వివరించారండి. దాన్ని మీరు ఒకసారి పరిశీలించినట్లయితే మీకు ఒక అవగాహన వస్తుంది. ఈ వీడియోని చూసి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.